ప్రధాని విమానం అదృశ్యం, తీవ్ర షాక్లో అధికారులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇరాన్ దేశాధ్యక్షుడి ఘటన మరొక ముందే అలాంటి ఘటనే మరొకటి వెలుగు చూసింది. ఆఫ్రికా దేశమైన మలావి ఉపాధ్యక్షుడు సౌలోస్ క్లాస్ చిలిమా ప్రయాణిస్తున్న సైనిక విమానం అదృశ్యమైంది. దేశాధ్యక్షుడు లాజరస్ చక్వేరా కార్యాలయం ఈ విషయాన్ని అయితే ధృవీకరించింది. మలావి ఉపాధ్యక్షుడు సౌలోస్ క్లాస్ చిలిమాతో పాటు మరో 9 మంది ఓ సైనిక విమానంతో కలిసి సోమవారం దేశ రాజధాని లిలాంగ్వే నుంచి బయలుదేరింది. షెడ్యూల్ ప్రకారం 45 నిమిషాల అనంతరం ఎంజోజు అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగాల్సింది. అయితే ఆ సమయానికి అది అక్కడికి చేరుకోలేదు. ఆ విమానం రాడార్ నుంచి అదృశ్యమైందని, దీంతో విమానాధికారులు కాంటాక్ట్ కోల్పోయారని అధ్యక్ష కార్యాలయం తెలిపింది. వెంటనే గాలింపు చర్యలు చేపట్టాలని ఆదేశించిన అధ్యక్షుడు చక్వేరా తన బహామాస్ పర్యటనకు రద్దు చేసుకుంటున్నట్లు వెల్లడించారు. కాగా ఇటీవల ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ కూడా హెలికాప్టర్ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ దట్టమైన అటవీ ప్రాంతంలో కూలిపోయింది. దీంతో అధ్యక్షుడు రైసీతో పాటు హెలికాప్టర్లో ఉన్న వారంతా కూడా మరణించారు. ఇంతలోనే మరో దేశ ఉపాధ్యక్షుడు కూడా ఎలాంటి ప్రమాదంలో అదృశ్యమవడం చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ ఘటనకు సంబంధించి అప్డేట్ కూడా వచ్చింది. మలావి ఉపాధ్యక్షుడు సౌలోస్ చిలిమా ప్రయాణించిన విమానం అదృశ్యమైన ఘటన విషాదాంతమైందంటున్నారు. ఆ విమానం పర్వత ప్రాంతాల్లో కూలిపోయిందని, ఈ ఘటనలో ఉపాధ్యక్షుడు సౌలోస్ చిలిమాతో సహా 10 మంది మృతి చెందారని ఈ మేరకు మలావి అధ్యక్షుడు లాజరస్ చక్వేరా ధృవీకరించారు. గల్లంతైన విమానం శకలాలు గుర్తించామని, అందులో ఎవరూ ప్రాణాలతో లేరని చెప్పారు. మలావి ఉపాధ్యక్షుడు మరో 9 మందిని తీసుకెళ్తున్న సైనిక విమానం జూన్ 10న అదృశ్యమైంది. రాజధాని లిలోంగ్వా నుంచి బయలుదేరిన విమానం 370 కిలోమీటర్ల దూరంలోని జూజు అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగాల్సింది. ఇందుకు ప్రయాణ సమయం 45 నిమిషాలు. అయితే ప్రతికూల వాతావరణం కారణంగా అక్కడ దిగవద్దని, తిరిగి లిలోంగ్వాకి వెళ్ళిపోవాలని ఏసీటీ సూచించింది. ఈ క్రమంలోనే రాడార్తో విమాన సంబంధాలు అయితే తెగిపోయాయి.